T twenty world cup రెండు వేల ఇరవై ఆరు గ్రూప్ ఏ ఆఖరి పోరులో టీమిండియా విజయఢంకా మోగించింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా బుధవారం జరిగిన మ్యాచ్లో నెదర్లాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. శివం దుబే సిక్సర్ల సునామీకి తోడు బౌలర్ల క్రమశిక్షణతో కూడిన ప్రదర్శన తోడవడంతో ప పసికొన నెదర్లాండ్ భారత్ నిర్దేశించిన భారీ లక్ష్యం ముందు మోకరిల్లింది. ఈ విజయంతో టీమిండియా గ్రూప్ స్టేజ్లో అజేయంగా నిలిచింది. పూర్తి ఆత్మవిశ్వాసంతో సూపర్ ఎయిట్ రౌండ్లోకి అడుగుపెట్టింది. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై మూడు పరుగులు చేసింది. మిడిల్ ఆర్డర్ బ్యాటర్ శివం దుబే శివాలెత్తాడు. కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే నాలుగు ఫోర్లు, ఆరు భారీ సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేశాడు. ఇన్నింగ్స్ హైలైట్గా నిలిచాడు. అతనికి తోడు కెప్టెన్ Suryakumar Yadav ముప్పై నాలుగు, తిలక్ వర్మ ముప్పై ఒకటి, హార్దిక్ పాండ్యా ముప్పై మెరుపులు మెరిపించారు. అయితే ఓపెనర్ అభిషేక్ శర్మ మాత్రం మరోసారి సున్నాకే వెనుదిరిగాడు. డకౌట్లో హ్యాట్రిక్ నమోదు చేయడం అభిమానులను కలవరపెడుతోంది. భారీ లక్ష్యంతో బరిలో దిగిన నెదర్లాండ్స్ జట్టు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగుల వద్దే నిలిచిపోయింది. బాస్ డి లీడే ముప్పై మూడు టాప్ స్కోరర్గా నిలవగా, భారత్ బౌలర్ల ధాటికి డచ్ బ్యాటర్లు లక్ష్యానికి చేరువగా వచ్చినా విజయాన్ని అందుకోలేకపోయారు. మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి తన మాయాజాలంతో హ్యాట్రిక్ వికెట్ల ఛాన్స్ వరకు వెళ్లాడు. బుమ్రా, హార్దిక్ పాండ్యా కూడా కీలక వికెట్లు తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. మ్యాచ్ ఆఖరి ఓవర్లో భారత్ ఫీల్డర్లు రెండు క్యాచ్లు వదిలేసినా భారీ స్కోరు ఉండడంతో టీమిండియా ముప్పు తప్పింది. గ్రూప్ దశలో ఆడిన నాలుగు మ్యాచ్ల్లోనూ గెలిచిన భారత్ ఇప్పుడు సూపర్ ఎయిట్ రౌండ్లో పటిష్టమైన సౌతాఫ్రికాతో తలపడనుంది. ప్రస్తుతం ఉన్న ఫామ్ను చూస్తుంటే భారత్ ఈసారి కప్పు కొట్టేలాగానే కనిపిస్తోంది. ముఖ్యంగా మిడిలార్డర్ బ్యాటర్లు ఫామ్లోకి రావడం టీమిండియా మేనేజ్మెంట్కు కొండంత బలాన్ని ఇస్తుంది.